ఈ సృష్టిలో ప్రకృతి ఎప్పుడూ అందంగా ఉంటుందండి. అందులో ఫ్లవర్స్ చాలా అద్భుతంగా కనిపిస్తాయి. అలాంటి ఫ్లవర్స్ని ఊరంతా ఫ్లవర్స్ పండించే ఒక అందమైన గ్రామం ఉందండి. అదేనండి chemudu Lanka గ్రామం అండి. ఈ chemudu Lanka అనే గ్రామం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని తూర్పుగోదావరి జిల్లాలో ఉన్నటువంటి kadiyapulanka మండలంలోని ఒక అందమైన గ్రామం అండి. అదేనండి chemudu Lanka గ్రామం. ఈ chemudu Lankaలో ఇక్కడ కనిపిస్తున్న ప్రాంతం చాలా పచ్చదనంతో కూడుకున్న అద్భుతమైన ప్రకృతి అండి. ఈ ప్రకృతి ఎప్పుడూ చూడగానే మనసుకు ప్రశాంతంగా కలుగుతుందండి. అలాగే ఇక్కడ కనిపిస్తున్న తోట చామంతి పూల తోట అండి. చూడండి, ఇక్కడ కనిపించిన చామంతి పూలు అనేవి ఎంత అందంగా కనిపిస్తున్నాయో. ఇక్కడ చూస్తున్నారు కదండి, చుట్టూ పువ్వులను చూస్తుంటే మనకి ఎంతో ఆహ్లాదంగా పలికిస్తుందో కదండి. అలాంటి పూల తోటలను ఎక్కువగా పెంచే గ్రామాన్ని మీకు పరిచయం చేయాలనే ఉద్దేశంతో ఈ వీడియోలో మీ ముందుకు వచ్చానండి. ఇంట్లో ఏ శుభకార్యమైనా, పండక్కైనా, పబ్బం అయినా, వ్రతాలకైనా, పూజలు చేయాలన్నా మనకి ముందుగా గుర్తు వచ్చేవి పూలే కదండి. అలాంటి పూల పెంపకాన్ని పేరు పెట్టేది ఈ లంక గ్రామంలో మీరు ఇప్పుడు చూస్తున్న గ్రామం వచ్చేసండి మన ఆంధ్రప్రదేశ్లోని గోదావరి జిల్లా ఆలమూరుకు చెందిన chemudu Lanka అనే గ్రామంలో ఉన్నామండి.
మనకి పొట్లంక, chemudu Lanka, బడుగు లంక అనే లంక గ్రామాల నుండి సీజన్ బట్టి అన్ని రకాల పువ్వులు పండిస్తారండి. అంతేకాకుండా కాయగూరలు కూడా పండిస్తారండి ఇక్కడ. ఈ లంక గ్రామం వచ్చేసండి రాజమండ్రి నుంచి 15 కిలోమీటర్ల దూరంలోని, రావులపాలెం నుంచి అయితే 14 కిలోమీటర్ల దూరంలో ఉంటుందండి. అదే కాకినాడ నుంచి రావాలని కనుక 58 కిలోమీటర్ల దూరంలో ఉంటుందండి. మనకి లంక గ్రామాలు గోదావరి నది తీరం ఉండటం వల్ల పువ్వుల తోటలు, అరటి తోటలు, కొబ్బరి తోటలు, నర్సరీలు, కూరగాయల తోటలు పండించుకొని వాటితో వచ్చిన ఆదాయంతో జీవిస్తూ ఉంటారండి. పువ్వులు అన్నీ బుట్టలో పోసుకొని కట్టు కట్టుకొని kadiyapulanka మార్కెట్లోకి అయితే పట్టుకెళ్తారండి. అలా పట్టుకెళ్ళిన పూలన్నీ మార్కెట్లో ధర ఏ విధంగా ఉందో ఆ విధంగా రైతులకు ఇస్తారండి. అయితే ఎప్పుడూ ఒకేలాగా ఉండదండి. ఈరోజు 50 రూపాయలు, 60 రూపాయలు ఉన్నది రేపు 100 రూపాయలు, 200 రూపాయలు ఉండొచ్చండి. ధర ఎప్పటికప్పుడు మారుతూ ఉంటుందండి. మీలో ఎవరైనా హోల్సేల్గా పట్టుకెళ్ళాలి, లేదంటే పెళ్ళిళ్ళకు, ఫంక్షన్లకు ఇలాంటి ఏమైనా జరిగినా మీరు డైరెక్ట్గా పట్టుకెళ్ళాలని అనుకున్నప్పుడు ఇలా రైతులకు అడిగినా బలంగా పట్టుకు తీసుకెళ్ళొచ్చండి. పూలన్నీ చాలా ఫ్రెష్గా కోసి మనకి ఇస్తారండి. పూల సాగు అనేది జీవనోపాధి కాదండి. కోతకు వచ్చినప్పుడు చాలా ఆహ్లాదకరంగా కూడా ఉంటుంది. ప్రకృతిలో మమేకమైన జీవించాలంటే ఒక రైతుకు మాత్రమే సాధ్యమవుతుందండి. మీరు ఎంతగా ఇష్టపడే చామంతి పువ్వులు, అన్ని రకాల ఫ్లవర్స్ ఈ తోటలో మీకు చూపిస్తానండి. వీడియోని స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి, లైక్ చేయండి. కొత్తగా వచ్చిన వాళ్ళు అయితే ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈరోజు మీకు చామంతి పూల తోట అయితే మీకు నేను చూపిస్తానండి. ఇక్కడ చాలా కలర్స్ అయితే ఉంటాయండి. మీకు ఏం కలర్స్ ఉన్నాయో, ఎన్ని కలర్స్ ఉన్నాయో చూపెడతానండి. రీసెంట్గా నేను kadiyapulanka మార్కెట్ వీడియో పెట్టడం జరిగింది. ఆ వీడియో చూడకపోతే మన ఛానల్లోకి వెళ్ళి చూడండి.
ఈరోజు నేను చెముడు లంకలో ఉన్నానండి. ఏటిగట్టుకు అవతల వచ్చేసండి chemudu Lanka village ఉంటుందండి. ఇవతల వచ్చేసేమో లంక అన్నమాట. ఓన్లీ తోటలే ఉంటాయండి. ఇక్కడ పూల తోటలు, అరటి తోటలు ఉంటాయి ఎక్కువగానే. ఇంకా కొంచెం ఎదరకు వెళితే బొడుగువారి లంక అయితే వస్తుందండి. ఇంకా ఆ విలేజ్లో లంక గ్రామంలో ఉంటుందండి. ఈ బడుగు లంక కూడా లంక గ్రామంలో ఉంటుందండి. ఇలా కోసినటువంటి ఫ్లవర్స్ను ప్యాకింగ్ చేసుకొని జాగ్రత్తగా తీసుకెళ్తూ ఉంటారండి. ఇక్కడ చూడండి ఫ్లవర్స్ని ఎలా కోస్తున్నారో. ఈ లంకలో పూల తోటలు ఎక్కువగా ఉంటాయండి. కొంచెం ఎదరగా వెళ్తే బొడుగు లంక అయితే వస్తుంది. ఇంకా ఆ విలేజ్ లంక గ్రామంలో ఉంటుందండి. మీకు నెక్స్ట్ వీడియోలో పుట్టి లంకలో వీడియో కూడా అప్లోడ్ చేస్తానండి. ఇప్పుడు మీకు చామంతి పూల తోటలు అయితే చూపిస్తానండి. ఇక్కడ చూస్తున్నారా, ఇవన్నీ ఎల్లో కలర్స్ ఫ్లవర్స్ చామంతి పూలండి. ఇటు వచ్చేసండి బంతి పువ్వులు వెనకాలండి. ఎల్లో కలర్ చామంతి పువ్వులు అయితే ఉన్నాయండి. మొత్తం అన్నీ చూపిస్తానండి. పువ్వులు ఎక్కువగా నర్సరీలో చూస్తూ ఉంటామండి. చిన్న చిన్న కుండీల్లో పెడుతూ ఉంటారండి చాలా చోట్ల. కానీ ఇలాగా ఇన్ని పూల తోటలు చూడడం రీసెంట్గానే నేను చూడడం చాలా బాగుందండి. ఈ ఎక్స్పీరియన్స్ ఎవరికైనా రావాలనుకుంటే ఇలాగా బడుగులంక, పొట్టులంక ఇలా ఇటు సైడు వస్తానండి. మొత్తం అన్ని పూల తోటలే ఉంటాయండి. చెముడు లంకలో కూడా ఇలా ఎక్కువగా ఉంటాయండి. అందుకోసమే మీరు ఎవరైనా రావాలి అనుకుంటే సరదాగా వచ్చి ఈ లంక గ్రామంలో ఉన్న చామంతి పూల తోటలను చూడండి. మీకు ఇప్పుడు చామంతి పూల తోటలు చూపిస్తానండి. దూరం నుంచి వీడియో క్యాప్చర్ అవ్వట్లేదు, దగ్గర నుంచి మీకు ఈ పువ్వులు ఎలాగున్నాయో చూపిస్తానండి. ఈ chemudu Lanka అనే గ్రామంలో చామంతి పువ్వులను ఎల్లో కలర్, వైట్ కలర్, కనకాంబరం కలర్స్ పువ్వులను ఈ chemudu Lanka అనే గ్రామంలో ఎక్కువగా పండిస్తున్నారండి.
ఈ సృష్టిలో ప్రకృతి చాలా అందమైనదండి. అందులో పూల తోటల గురించి అయితే చెప్పనవసరం లేదండి. ఎందుకంటే పూలు చాలా ప్రత్యేకంగా కనిపిస్తాయండి. అలాంటి పూల తోటలను ఎక్కువగా పెంచే గ్రామమే ఈ chemudu Lanka గ్రామం అండి. ఈ chemudu Lanka అనే గ్రామంలో ఎక్కువగా చామంతి పువ్వులు ఎక్కువ సాగు చేస్తున్నారండి. ప్రతి మార్కెట్లో కనిపించేటువంటి ఫ్లవర్స్ను ఎక్స్పోర్ట్ చేయడానికి ఇలా గంపల్లో కోసుకొని జాగ్రత్తగా పట్టుకు వెళ్తారండి. చూడండి ఇక్కడ ఫ్లవర్స్ని ఎలా కోస్తున్నారు. ఇక్కడ ఈ చామంతి పూల తోటలు చూస్తున్నారు కదండి. చుట్టూ ఫ్లవర్స్ను చూస్తుంటే మనసుకి ఎంతో ఆహ్లాదంగా ఉందండి. మీరు ఎంతగా ఇష్టపడే చామంతి పువ్వులు అన్ని రకాల ఫ్లవర్స్ను తోటలో మీకు చూపించాను కదండి. ఈ వీడియోను స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూసినందుకు ధన్యవాదములు. ఈ వీడియోను లైక్ చేసి కొత్తగా వచ్చిన వాళ్ళైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.